అయ్యగారితో పొగరమూతుగా మాట్లాడుతున్నావు. నీలాంటి పొగరమూతు తాగబోతు మా స్టేషన్లో అవసరం లేదు. ఏం sir?
Yes, you are transferred.
అదే నాకు మండుద్ది. నన్ను తన్నొద్దన్నాను కానీ మిమ్మల్ని పడమన్నానా? లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్ చేస్తారా? నన్ను బంతి అనుకున్నారా, లేకపోతే బాధ్యత గల ఉద్యోగం అనుకున్నారా? మీకు ట్రాన్స్ఫర్ చేయించడం తెలిస్తే దాన్ని ఎలా ఆపుకోవాలో నాకు బాగా తెలుసు.
ఏమిటి మీకు తెలిసింది? పై ఆఫీసర్తో గొడవలు పడ్డం, ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్లు అవడం. నలుగురు నడిచే దారిలో నడవకుండా మీకు మాత్రం నీతి నిజాయితీలు ఎందుకు చెప్పండి?
అదే నాకు మండుద్ది. ఏంటి నలుగురు నడిచే దారి? డ్యూటీని దైవంగా భావించే వాళ్ళు మా డిపార్ట్మెంట్లో చాలా మంది ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ట్రాన్స్ఫర్ కోసం ఎస్పీ దాకా ఎందుకు లేని ఇంతకాలం ఊరుకున్నాను. ఇక మీద ఊరుకోవడం లేదు. తాడో పేడో తేల్చేస్తాను.
ఎస్పీ గారు క్యాంప్కి వెళ్ళారన్నావు కదా?
అవును, హోమ్ మినిస్టర్ గారు చిత్తూరు గెస్ట్ హౌస్ లో ఉన్నారట. నేను వెళ్ళి కలిసి వస్తాను. వస్తా.
అబ్బో ఆనందబాబు, నీ చేతిలో ధనరేఖ కొండ చిలువలా ఉంది, ఆయుష్ రేఖ త్రాచుపాములా ఉంది, కీర్తి రేఖ కట్లపాములా ఉంది, ఇహ వివాహ రేఖ నాగుపాములా ఉందయ్యా. ఇహ సంతాన రేఖలు వానపాములా ఉన్నాయి.
ఇంతకీ నువ్వు పాములు పట్టేవాడివా, జ్యోతిష్కం చెప్పేవాడివా?
రెండు రెండు చేస్తుంటారండి.
నా భవిష్యత్ చెప్పవయ్యా బాబు.
భవిష్యత్తుకే బ్రహ్మాండంగా ఉందండి. మీకు బావిలో భవిష్యత్తు ఉందండి.
బావిలో భవిష్యత్ సరేనయ్యా, నాకు ఉద్యోగం దొరుకుతుందా? నేను కోరుకున్న పిల్లతో పెళ్ళవుతుందా? ఆ విషయం చెప్పు.
అవుతుంది అవుతుంది అవుతుంది. అయితే కొంచెం అడ్డదారిలో వెళ్ళాలి. అడ్డదారిలో వెళ్ళావంటే నీకు బావిలో భవిష్యత్తు ఖాయం.
హలో, మినిస్టర్ గారు పిఏ ఎవరండి?
రామారావు గారు అరుగు ఆయనేనండి.
Thank you. Sir, Ramarao గారు.
నేనే.
Good morning sir.
Good morning.
నేను హోమ్ మినిస్టర్ గారిని కలవాలి.
నేను ఆయన పర్సనల్ సెక్రటరీని. పనేమిటో చెప్పు.
సార్, నేనే తప్పు చేయకపోయినా నన్ను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్.
ఆహా,
ఇప్పుడు చంద్రగిరికి ట్రాన్స్ఫర్ చేశారు.
ఆ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించాలి అంతే కదా?
అవును సార్.
అయితే రా. ఏమిటి, నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించాలి?
అవును సార్.
25 అవుతుంది.
సార్
అంతేనయ్యా, 25,000 ఇస్తే నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయిస్తా. నీకు ప్రమోషన్ కావాలని ఇప్పిస్తాను.
లంచమా? మీ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుందనుకుంటే మీరే లంచం అడుగుతారా?
ఎందుకంత ఆశ్చర్యపోతావు? ఇది మామూలే. మీరు తింటలేదు, మాకు ఇవ్వాల్సి వచ్చేసరికి ఏడుస్తారు.
నేను చాలా సిన్సియర్ సార్.
ఎవడికి కావాలి అది సిన్సియారిటీ? వెళ్ళు వెళ్ళు.
సార్, ఒక్కసారి ఆలోచించండి.
I say get out.
ఏం గురు, ఏ కారు ఎత్తుకెళ్దాం?
ఇక్కడ కారు దొంగలించడం కష్టం గురు.
ఏం కాదు, ఇక్కడైతేనే మనల్ని ఎవరూ అనుమానించరు. మినిస్టర్ గారి కోసం వచ్చి వెళ్తున్న పెద్ద మనుషులు అనుకుంటారు.
పెద్ద మనుషుల్లా ముసివేసుకుని సొసైటీని దోచుకునే దొంగల కన్నా మనమే పెద్ద మనుషులు గురు.
ఆ గొడవంతా మనకెందుకు, ఏ కారు తీసుకెళ్దాం?
ఆ బ్లూ అంబాసిడర్ కారు బాగుంది కదా?
అడ్డదారిలో వెళితే బావిలో భవిష్యత్తు ఉంటుందన్నాడు కదా. అడ్డదారిలో వెళ్ళడం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేద్దాం. జ్యోతిష్కుడు బావిలో భవిష్యత్ అన్నాడు. బావిలో భవిష్యత్ అంటే ఇదేనా? చూద్దాం.
మనం కారు దొంగిలించామని వాళ్ళు తెలుసుకునే లోపు 60 మైళ్ళు దాటిపోవాలి. స్పీడ్గా తోలు.
అలాగే.
అదే నాకు మండుద్ది. కంగారు పడకండి, నేను మిమ్మల్ని అరెస్ట్ చేయను. లోకంలో ఎక్కడా నీతి నిజాయితీ లేనప్పుడు నేను మాత్రం నిజాయితీగా ఉండడంలో అర్థం లేదనిపించింది. ఇవాళ నుంచి నేను ఈ ఉద్యోగానికి గుడ్ బై చెప్పేస్తాను. నేను కూడా దొంగగా మారిపోతాను.
నిజంగానా?
అదే నాకు మండుద్ది. నిజమే, ఇంతకాలం నేను నమ్మిన నీతి న్యాయం ధర్మం ఇందులో పెట్టేశాను. Good bye. ఈ మధ్య సూట్ కేసులు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నాయా? నా ఫోటో ఇందులో ఉందేమిటి? కిష్టయ్య కానిస్టేబుల్ 211. వీడచ్చం నాలాగే ఉన్నాడే. చంద్రగిరికి ట్రాన్స్ఫర్ ఆర్డర్. Transfer order.